హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను పచ్చిరొయ్యలు బీరకాయతో కర్రీ చేస్తున్నానండి. అది ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను, నేను ఎలా తయారు చేసుకున్నానో. ముందుగా నేను హాఫ్ కేజీ పచ్చిరొయ్యలు అయితే తీసుకున్నానండి. దాన్ని ఉప్పు పసుపు వేసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన ఉంచుకున్నానండి. కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది కాంబినేషన్తో, బీరకాయ కాంబినేషన్తో. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకున్నానండి. బాండీలో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని శుభ్రం చేసుకొని ఉంచుకున్నాం కదండి మనం రొయ్యలు, పచ్చి రొయ్యలు. అవి అయితే ముందుగుండా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే రొయ్యల్లోని కొంచెం వాటర్ అనేది ఉంటుంది కదా, ఆ వాటర్ అనేది కూరలో పడితే బాగోదు. ఆ వాటర్ అనేది పూర్తిగా ఎవాపరేట్ అయిపోయినంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎలాగా వస్తుంది కదా వాటర్ అనేది. ఆ వాటర్ పూర్తిగా ఇంకిపోవాలండి. ఆయిల్ అనేది ఓన్లీ రొయ్యలు మాత్రమే మిగలాలి. అలా అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే కొంచెం నీసు వాసన కూడా రాకుండా ఉంటుంది, బాగుంటుంది. బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి మనం ఈ పచ్చి రొయ్యలను తీసుకొని. తర్వాత పక్కన పెట్టుకున్నాం చూడండి. తర్వాత అయితే ఈ బాండీలో మనం కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆనియన్స్ కట్ చేసుకొని ఉంచుకున్నానండి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి ఆనియన్స్ అనేవి. తర్వాత కారానికి తగ్గ, మీకు రుచికి తగ్గ కొంచెం పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత దాంట్లోకి కొంచెం టమాటోలు అయితే వేసుకున్నాను నేను. టమాటోలు వేసుకోండి, కొంచెం గ్రేవీలా వస్తుంది కదా, అందుకే టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ వేసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకుని మనం ఒకసారి మూత అయితే పెట్టుకోవాలండి. దీనికి ప్లేట్ మూత పెట్టుకొని మీకు తర్వాత చూపిస్తున్నాను చూడండి. టమాటాలు బాగా కొంచెం మగ్గినాయి కదా, తర్వాత ఒకసారి కలుపుకొని బీరకాయ ముక్కలు కట్ చేసుకొని ఉంచుకున్నానండి. ఒక హాఫ్ కేజీ అయితే నేను తీసుకున్నాను బీరకాయలు. కొంచెం ఈక్వల్ క్వాంటిటీ అయితే బాగుంటుంది. తర్వాత ఈ బీరకాయల్లోకి కొంచెం పసుపు, కొంచెం సాల్టు, కొంచెం ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత బాగా కలుపుకొని ఉంచుకోవాలండి. బీరకాయల్లో కొంచెం వాటర్ అనేది వస్తుంది కదా, ఇది కూడా కొంచెం వాటర్ పదార్థం కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి బీరకాయలు అనేవి. దీంట్లో కూడా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలి పూర్తిగా, బీరకాయలు ఒకటే కొంచెం మిగలాలి. అలా అయినంత వరకు చేసుకున్న తర్వాత పచ్చిరొయ్యలు పక్కన మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం కదండి, ఆ పచ్చిరొయ్యలు అయితే బీరకాయల్లోని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే పక్కన మసాలా ఐటెం అయితే నేను తయారు చేసుకుని ఉంచుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆనియన్స్ మాత్రం నేను మిక్సీ పెట్టుకొని ఉంచుకున్నాను. అదైతే వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని నేను మూత పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకును. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను మీకు.
ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకొని దీంట్లోకి అయితే కొంచెం ఒక 2 స్పూన్స్ అయితే కారం వేసుకోవాలి. రుచికి తగ్గ వేసుకోండి, మీకు ఎంత సరిపోతే అంత. తర్వాత మనం ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదండి బీరకాయలోని, ఇప్పుడు మీ రుచికి తగ్గ సాల్ట్ చూసుకొని వేసుకోండి. నేనైతే ఇంకో ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను సాల్ట్. తర్వాత దీంట్లోకి ఒక స్పూను ధనియా పౌడరు, ఒక స్పూను జీలకర్ర పౌడర్ అయితే వేసుకొని బాగా కలబెట్టుకున్నాను. చూడండి, బాగా కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టుకోవాలి. చూసారా, ఇలా కలుపుకోవాలి. ఒకసారి మూత ఇలా పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని తర్వాత తీసి చూపిస్తున్నాను. చూసారా ఎలా వచ్చిందో, ఆల్మోస్ట్ అంతా అయిపోయినగా ఉంటుంది. తర్వాత దీంట్లోకి కొంచెం మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. కొంచెం అంటే గ్రేవీకి మనకి ఎంత తగ్గ అయితే అంత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మీకు సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే మీ ఇప్పుడే వేసుకోండి, బాగుండదు మళ్ళీ తర్వాత వేసుకుంటే. చూడండి, ఒక 5 నిమిషాలు నేను మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను తీసి చూపిస్తున్నాను. కూర రెడీ అయిపోయింది. చూడండి, బీరకాయలు పచ్చి రొయ్యలు అయితే కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా తయారు చేసుకుని చాలా బాగుంటుంది. మాకైతే చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.